20 ఏళ్ల నుంచి చెప్తున్నాను. ఓ ప్రాంతంలో నేను సేవ చేసేటప్పుడు ఒక తల్లి కొద్ది కాలంగా చెప్తా ఉంది, ప్రార్థన చేద్దామని చెప్తుండేవాడిని. భర్త రక్షణ లేదు, తిరిగిపోతాడు, తాగుపోతాడు, పిల్లలు మాట వినట్లేదు. అలాగని ఆడపిల్లలు అంటారా? ఆడపిల్లలు కూడా ఆడపిల్లల్లాగా లేరు, ఏడపిల్లల్లాగా ఉన్నారు, పేడ పిల్లల్లాగా ఉన్నారు. అలా చెప్తా ఉంటే ప్రార్థన చేద్దాం ప్రార్థన చేద్దాం అని చెప్తుండేవాడిని. ప్రార్థన చేస్తున్నాను. ఒకసారి అలాగే చెప్పింది. నేను ప్రార్థన చేస్తున్నాననేసరికి వెంటనే అంది, అంతకు మించి నువ్వేం చెప్తావులే అంది. మరి అంతకు మించి నేనేడు చెప్తాను అయ్యగారు, ఏదైనా కొత్తగా చెప్పండి, ఎప్పుడు అదేనా? ఓ కొత్తగా చెప్పంటున్నా. సరే ఓ పని చేయమ్మా, మీ ఆయన పేరు, ఆడు చేసే ఎదవ పనులు, నీ ఇద్దరు కొడుకుల పేర్లు, ఆడు చేసే దరిద్ర పనులు, ఆడపిల్ల చేసే పేడ పనులు రాసి పేపర్ మీద పెట్టుకొని పదే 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 ప్రార్థన చేయి, కన్నీటితో తడిపి ప్రార్థన చేయమని. అలాగే లక్షవారం స్త్రీల కూడికి వచ్చింది. స్త్రీల కూడిక ముగించుకొని వెళ్ళేటప్పుడు నేను కిందే ఎక్కడికో బయలుదేరుతుంటే వచ్చి కలిసింది. అడిగి, అమ్మా ప్రార్థన చేస్తున్నావా, దేవుడు అద్భుతం చేస్తాడులేమ్మా, తప్పక యథార్థవంతుల ప్రార్థన వింటాడని చెప్తా ఉంటే అర్జెంట్ అర్జెంటుగా బైబిల్లోంచి ఆ పేపర్ తీసి, నా వల్ల కాదు కానీ దేవుడు చేసేది సచ్చేది కానీ చేయడు కానీ నువ్వు చేసుకో, నువ్వు చేసుకో. నాకు ఎక్కింది. నేను చేసుకోవడానికి మీ ఆయన ఏమన్నా మా ఆయన, నేను చేసుకునేది ఏంటి? మీ ఆయన ఏమన్నా మా ఆయన, నీ పిల్లలు ఏమన్నా నా పిల్లలు, దరిద్ర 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 మాటలు మాట్లాడతావు. 4 రోజులకే విసుగొచ్చిందా నీకు? మానక మొరపెట్టమ్మా, మొరపెట్టు. భర్త తిరిగిపోతాయి, తాగుపోతాయి, పిల్లల మాట వినబడితే విశ్వాసి విశ్వాసి ప్రసంగాల ద్వారా కాదు, ప్రవర్తన ద్వారా తన భర్తని, ప్రవర్తన ద్వారా తన కుటుంబాన్ని రక్షించుకుంటుంది. ప్రార్థన చేయమ్మా. ఏదో 2 రోజులు ప్రార్థన చేసి ఆ పేపర్ నా మొహం మీద కొడితే ఎలాగా? కుటుంబంలో ఎనమండుగురు ఉండాలంటే ఎనమనంగురు నీటి ద్వారా రక్షించబడిన వాళ్ళు.